డాక్టర్ అబ్రహాం గారు పేరు మోసిన వైద్య నిపుణులు. ఆయన క్యాన్సర్ వ్యాధి మీద అనేకమైన పరిశోధనలు చేసి, ఆయన పరిశోధన చేసినటువంటి డాక్టర్ యొక్క అబ్రహాం గారు. ఈయన అమెరికా దేశంలోని కాలిఫోర్నియాలో నివసిస్తూ ఉన్నారు. ఈ పెంచి వైద్య నిపుణులు ఈయన. ఈ క్యాన్సర్ వ్యాధి మీద అనేకమైనటువంటి పరిశోధన చేయటం వల్ల ఇతన్ని సన్మానించడానికి షికాగో పట్టణపు వారు అతని సన్మాన కార్యక్రమాన్ని ఒక పెద్ద సభను ఏర్పాటు చేశారు. అప్పుడు ఈ డాక్టర్ అబ్రహాం గారు ఆయన కాలిఫోర్నియా నుండి షికాగో ఆయన బయలుదేరాడు. అలా బయలుదేరుతున్న సమయంలో బయలుదేరేటువంటి కొంతసేపటికి విమానంలో ఏదో సాంకేతిక లోపం వచ్చిన వల్ల ఆ విమానాన్ని ఇండియానా పోలీస్ ఎయిర్పోర్ట్లో దింపేశారు. ఆ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అక్కడ ఆ ఎయిర్పోర్ట్ సిబ్బంది చెప్పారు, మరొక విమానం రావటానికి 10 గంటల ఆలస్యం అయిద్దని చెప్పారు. అప్పుడు ఆ సభకి ఆలస్యం అయిద్దని చెప్పని డాక్టర్ అబ్రహాం గారు ఒక ట్యాక్సీ మాట్లాడుకుని అక్కడ నుంచి 3 గంటలు వెళ్ళిపోవచ్చు ఆయన ఏర్పాటు చేసిన ఆ సభకి, షికాగో ఆ సభకి. అలాగా ట్యాక్సీలో బయలుదేరారు. కొంత దూరం బయలుదేరిన తర్వాత భయంకరటువంటి మేఘాకృతమైన వర్షం, పెనుగాలి, భయంకరటువంటి వర్షం, కుంభపోత వర్షం కురుస్తూ ఉంది. అప్పుడు ట్యాక్సీ నడిపే డ్రైవర్ కారును పక్కకు ఆపేశాడు. అప్పుడు అబ్రహాం గారు అన్నాడు, ఏమయ్యా సభకు లేట్ అవుతుంది, మన కారు వెళ్తాం అవదా అని చెప్పి అన్నాడు. అప్పుడు ఆ డ్రైవర్ అన్నాడు, సార్ ఈ భయంకరటువంటి ఈ వర్షంలో ఆ కళ్ళు కూడా కనిపించట్లేదు, మనం ముందుకెళ్తే చాలా ప్రమాదం సార్, ఇక దేవుని ప్రార్థన చేయటం తప్ప మనం ఏం చేయలేము అన్నాడు ఆ డ్రైవర్. అప్పుడు ఈ అబ్రహాం గారు, నేను దేవుని నమ్మను, నువ్వు ప్రార్థన చేసుకుంటా కారులోనికి వచ్చో, ఇదిగో పక్కన ఒక ఇల్లు కనిపిస్తుంది, గ్రామము, దీని ఎదురుగా ఒక గృహం కనిపిస్తుంది, నేను ఆ ఇంటికి వెళ్ళి కొంచెం చిన్న ఫోన్ చేసుకుని వాళ్ళకి సభకు లేటుగా వస్తానని చెప్తాను అని డాక్టర్ అబ్రహాం గారు ఆ వర్షం, భయంకర భారీ వర్షంలో దిగి ఆ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టాడు. ఆ తలుపు కొట్టే వారికి ఒక స్త్రీ తలుపు తీసి, అయ్యో బాగా వర్షంలో తడిసిపడుతున్నారయ్యా, లోపల రండి అని తుడుచుకోవటానికి ఇచ్చిన టవల్ ఇచ్చింది. టవల్ ఇచ్చిన తర్వాత ఆయన కుర్చీలో ఆయన కూర్చో ఉన్నారు. కూర్చోమని కూర్చున్నాడు.
ఆ తర్వాత, సార్ మేము కాఫీ టీ తాగుతున్నాము, మీరు కూడా చలిలో ఉన్నారు కదా, కొద్దిగా టీ తాగండి అని ఆమె ఆ తల్లి టీ ఇచ్చింది. అప్పటికే వర్షంలో తడిసిపోయి ఉన్నాడు. ఆ టీ తాగే వరకు చాలా ఆయనకు రిలాక్స్ అయిపోయి ఆనందం అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ కూర్చున్నారు. అమ్మ ఫోన్ ఉంటే ఏమంటే, అయ్యా ఇక మా ఫోన్ లేదయ్యా అని చెప్పాను అంది. సరే అయ్యా మేము మా కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాము, మీరు కూడా వస్తారని అడిగింది. నాకు దేవుడి మీద నమ్మకం లేదమ్మా, నాకు అంత నమ్మకం లేదు, నువ్వు వెళ్ళి చేసుకో అని చెప్పి అని అన్నాడు. ఆమె ఉయ్యాల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి ఆ యొక్క ప్రార్థనలో ఆమె కన్నీటితో ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఈ ప్రార్థన అంతా కూడా చేసుకున్నాడు. ఆ స్త్రీ ఆ కుటుంబం చేసుకుంటూ ఉన్నారు. ఈయనకి ఆ టీచర్ కృతజ్ఞతతో ఆ ఇంట్లో అలా చూస్తూ ఉన్నాడు. చూస్తున్న తర్వాత అప్పుడు ఆయన అడిగాడు, అమ్మా నువ్వు ఎంతసేపు ప్రార్థన చేశారు, మీ దేవుడు విన్నాడా? టైం వేస్ట్ కాకపోతే ఎందుకమ్మా అని చెప్పి అన్నాడు. అయ్యా మా దేవుడు వింటాడని ఒక నమ్మకంతో నేను ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. సరే మీరు దేని విషయం ప్రార్థన చేశారు అని అడిగాడు. అయ్యా నా కుమారుడికి క్యాన్సర్ వ్యాధి ఉంది, మా ప్రాంతంలో డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఈ క్యాన్సర్ వ్యాధికి ఇక్కడ ఎక్కడా తగ్గదు, ఇది నీ కుమారుడు కొన్ని రోజుల్లో చనిపోతాడు. అయితే అమెరికా దేశం అక్కడ కాలిఫోర్నియాలో ఒక మంచి పేరు మోసినటువంటి డాక్టర్ అబ్రహాం గారు ఉన్నారు. అక్కడ కానీ నీ కుమారుడిని తీసుకెళ్ళగలిగితే ఆయన ఖచ్చితంగా నీ కుమారుడికి ఆ వైద్యం చేసి క్యాన్సర్ వ్యాధి నుండి ఆయన నయం చేయగలడు అని చెప్పని మాకు దగ్గరన్నటువంటి చిన్న డాక్టర్ గారు చెప్పారు. కానీ ఆ డాక్టర్ గారి దగ్గర ఫీజు ఆ డాక్టర్ గారికి మరి ఎక్కువ మొత్తంలో ఫీజు మేము చెల్లించాలి, అంత డబ్బు మా దగ్గర లేదు. నా కుమారుడిని మళ్ళీ అక్కడ తీసుకుని వెళ్ళాలి, కానీ అంత డబ్బు మాకు లేదని చెప్పని మేము మా దేవుణ్ణి అడుగుతున్నాను. దేవుడు మాకు ఏదో ఒక మార్గం చూపిస్తారు ఖచ్చితంగా మిమ్మల్ని చేరుకోవటానికి అని నేను ప్రతిరోజు నా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా అన్నాడు. నా దేవుడు ఖచ్చితంగా వింటాడు అని ఒక నమ్మకంతో ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. అంటే ఆయన కళ్ళమట్టే నుండి కన్నీళ్ళు కారుతా ఉన్నాయి ఆ డాక్టర్ గారి కళ్ళమట నుండి. అప్పుడు అన్న, సార్ ఎందుకు సార్ మీరు ఏడుస్తున్నారు, నేను తప్పుగా మాట్లాడేనా అని చెప్పని ఆ తల్లి అడిగింది. అనేవరకు, లేదమ్మా నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు అన్నాడు. ఏం సార్ అంటే ఒక మాట అంది, ఏమిటి తెలుసండి, నా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు నాకు తెలుసండి, అందుకని విశ్వాసంతో నేను ప్రార్థన చేస్తున్నానండి. లేదమ్మా ఇప్పుడే ఆలకించాడండి. ఇప్పుడు ఆలకించాడా? నువ్వు ఏ డాక్టర్ గారి కోసం అయితే ప్రార్థన చేస్తున్నావో, నీ కుమారుడికి ఏ క్యాన్సర్ వ్యాధి తగ్గించిన డాక్టర్ గారి కోసం ప్రార్థన చేస్తున్నావో, ఆ అబ్రహాం క్యాన్సర్ వ్యాధి నిపుణులైనటువంటి అబ్రహాం డాక్టర్ని నేనే అని చెప్పేసి అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలిగిన గాక. అమ్మా విషయం తెలుసా, నీ దేవుడు ఎలాంటి వాడంటే, నీ దేవుడు నీ ఇంటికి తీసుకురావటానికి, నీ బిడ్డని మరి నీ బిడ్డని ట్రీట్మెంట్ చేయటానికి, బాగు చేయటానికి డాక్టర్ నైనా నా కోసం ఆ విమానాన్ని దేవుడు సాంకేతిక లోపంతో ఆ విమానాన్ని వాడుకున్నాడు. సరే, విమానంలో దిగి నేను ట్యాక్సీలో బయలుదేరి వెళ్తున్నప్పుడు దేవుడు వాతావరణాన్ని వాడుకొని వర్షం, కుంభకోణం వర్షం వచ్చింది. ఆ వర్షంలో ట్యాక్సీ కరెక్ట్గా నీ ఇంటి ముందే ఆ ట్యాక్సీ ఆపేసిన డ్రైవర్ కదలలేదు. అక్కడి నుంచి నేను వచ్చాను. అంటే నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ కోసం ఆయన విమానాన్ని వాడుకున్నాడు, వాతావరణాన్ని వాడుకున్నాడు. ఈ రోజున అసలు నేను దేవుణ్ణి నమ్మను అంటే దేవుడు నా కళ్ళు తెరిపించి నన్ను కూడా దేవుడు వాడుకున్నాడు. దేవుడు గొప్పవాడమ్మని ఆయన కన్నీళ్ళు పెట్టుకుని ఆయన కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఆ దేవుడి సన్నిధిలో ఆయన ప్రభువుని అంగీకరించినాడు ఆ డాక్టర్ గారు. అప్పుడు వెంటనే ఆ లేచి ఆ బిడ్డను చూసి, ఆమె నువ్వేం ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదమ్మా, నీ బిడ్డకి నేనే ఇక ట్రీట్మెంట్ చేస్తాను, నీ కుమారుడికి కావాల్సిన వైద్యాన్ని నేను అందిస్తాను, అందుకోసం మెడిసిన్స్ అందిస్తాను, ఈ క్యాన్సర్ మీద పూర్తిగా నయమైపోయాక కూడా మొత్తం నేనే చూసుకుంటానని ఆ తల్లికి చెప్పి తన కుమారుడిని తాను ఆయన హాస్పిటల్కు తీసుకెళ్ళటం, తనతో పాటు తీసుకెళ్ళటం, అతను బాగు చేయటం, ఇవన్నీ కూడా ఆ అబ్రహాం డాక్టర్ గారు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రియులరా, ఎంత గొప్ప అద్భుతమైన దేవుడండి, అంత గొప్ప అద్భుతమైన దేవుడండి. ఈ పేదరాల యొక్క ప్రార్థనను దేవుడు తాను చేసిన విశ్వాసంతో చూసిన ప్రార్థనను దేవుడు ఎంత అద్భుతంగా ఆలకించాడో కదా. ఈరోజు నువ్వు నమ్ముకున్న దేవుడు ఆ దేవుడే. నీ దేవుడు ఈ రోజున నీకు ఏ సమస్య కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఈరోజు ఆమె పేదరికాన్ని బట్టి, ఆమె డబ్బు చెల్లించలేని విధానాన్ని బట్టి, తన కుమారుడికి ట్రీట్మెంట్ జరిగించలేక దేవుడు నాకు ఖచ్చితంగా ఆ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళే మార్గాన్ని తెరుస్తాడని అనుకుంటే, అప్పుడు డాక్టర్ గారు అన్నాడు, నువ్వు అనుకున్న మార్గములో దేవుడు సహాయం చేయలేదు, కానీ దేవుడు అనుకున్న మార్గములో నీ బిడ్డకి దేవుడు నీ ప్రార్థనకైనా సహాయం చేశాడు. ఇది దేవుడి యొక్క గొప్ప, నీ మీద చూపిన గొప్ప కృపమ్మ అని ఆ డాక్టర్ గారు చెప్పి ఆ బిడ్డకి ట్రీట్మెంట్ చేయటం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. నీ విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. అందుకని బైబిల్ గ్రంథం రాయబడింది కదా, చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయము, మత్తయి 15వ అధ్యాయం 28వ వచనం. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పింది. ఆ గడియలోని ఆ కుమార్తెకి స్వస్థపరిచింది. అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే అవునుగాక. ఈరోజు ఆ తల్లి ఏమి కోరిందో, ఆ డాక్టర్ని నేను కలవాలి, ఆ డాక్టర్కి నా బిడ్డను చూపించాలి, నా బిడ్డని ట్రీట్మెంట్ చేసుకోవాలి, అందుకు ఆర్థిక దేవుని సహాయం లేదు, నీవే మార్గం చూపించని ప్రార్థిస్తే దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి దేవుడు ఆ డాక్టర్ని తన ఇంటికి రప్పించి తన కుమారుడికి వైద్యం చేయించిన గొప్ప దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు నీ విశ్వాసాన్ని చూస్తున్నాడు దేవుడు. నీ పట్ల కూడా నువ్వు ఊహించినట్టు అద్భుతాన్ని నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఆమె తన బిడ్డ విషయంలో ప్రార్థించింది. ఈరోజు నీవు ఏ విషయంలో నువ్వు ప్రార్థిస్తున్నా ఆ దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని ఆయన జరిగిస్తాడు. నువ్వు విశ్వాసముంచు, నువ్వు కోరినట్టే నీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఇదిగో నీ వాక్యం విన్న నీ బిడ్డల జీవితంలో ప్రభా, ఆ తల్లి విషయంలో మీరు ఎలాంటి ఏర్పాటు కలిగి ఉన్నారో, అలాగే ఈ వాక్యం విన్న ప్రభా నాయనా ఏ విషయంలో అయితే నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారో, కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా ప్రార్థిస్తున్నారు, ఆ ప్రార్థనకి మీరు జవాబుని మీరు దయచేసి నమ్ముతున్నాను ప్రభా. ఎవరు క్యాన్సర్ వ్యాధితో, ఎవరు పెరాలసిస్ వ్యాధితో, కిడ్నీస్ వ్యాధితో ప్రభా, ఎవరు ఏ వ్యాధితో పడి ఉన్నారో ప్రభా, ఆర్థికంగా లేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రభా, ఏ అప్పుల పరిస్థితులు, ఏ పరిస్థితుల కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, కనిపెట్టి ఎదురు చూస్తున్నారు, వాటన్నిటిలో నుండి విడుదల చేయమని, గొప్ప కార్యం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ జీవితంలో గొప్ప అద్భుతం జరిగించునుగాక.